కుత్బుల్లాపూర్ నియోజకవర్గం సూరారం డివిజన్ పరిధిలోని పాండు బస్తీలో హనుమాన్ దేవాలయంలో గుండయ్య పూజారి ఆధ్వర్యంలో శివలింగాన్ని ప్రతిష్టాపన చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ హనుమాన్ దేవాలయంలో శివలింగ ప్రతిష్టాపన కార్యక్రమానికి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. శివలింగానికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించిన అనంతరం అభిషేకం చేయడం జరిగింది. ప్రజలందరూ ఎల్లవేళలా దేవస్థానానికి వచ్చి శివలింగాన్ని దర్శించుకోవాల్సిందిగా కోరారు.
శాంతి, శాంతి, శాంతి. శ్రీ మల్లికార్జున భ్రమరాంబిక దేవతాయ స్వాహ. సూర్యనారాయణ నామధేయస్య, విజయలక్ష్మీ నామధేయస్య, జయలక్ష్మీ నామధేయస్య, మధు నామధేయస్య, లక్ష్మీ నామధేయస్య, శ్రీ మల్లికార్జున భ్రమరాంబిక దేవతాయ వందే సూర్యశశిం వందే భక్తజనశ్రియం చ వరదం వందే శివం శంకరం. ఓం శాంతం పద్మాసనస్థం శశిధరం మకుటం పంచవక్త్రం త్రినేత్రం శూలం వజ్రం చ ఖడ్గం పరశుమభయదం. రోజు పాండుబస్తి హనుమాన్ దేవాలయంలో శివలింగం మొన్న ప్రతిష్టాపన జరిపించినాము. ఈరోజు భక్తులందరూ ఆ ఇద్దరి జంటల శివలింగాలకు, ఇద్దరి నందులకు పూజ జరగడం జరుగుతున్నది. కాబట్టి అందరి గోత్రనామాలతో శివునికి పంచాభిషేక స్నానం చేస్తున్నాము. కాబట్టి అందరూ భక్తులు ఎల్లవేళ ఇక్కడికి వచ్చి ఆ తీర్థప్రసాదం స్వీకరించి పోగలరని మనవి చేయుచున్నాము. ఓం నమః శివాయ. హర హర శంభో శంకర సాంబ సదాశివ హర హర మహాదేవ్.